శ్రీ మహాగణేశాయ నమః. శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం రోజున ఈ రాశి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చేసేటటువంటి పనులు అనేవి రేపటి రోజున ఈజీగానే సాగిపోతాయి. ఆ పనులు అనేవి మీరు త్వరగా పూర్తి చేయగలుగుతారు. ఇక వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరమైనటువంటి పనుల నిమిత్తంగా ఏదైతే మీరు పనులు చేస్తూ ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారో ఆ ఇబ్బందులు అనేవి ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. మీరు ఉన్నారు, మీరు చేసే పనులు సక్సెస్ అవుతున్నాయి అని మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని గుర్తించేటటువంటి విధంగా రేపటి రోజున పరిస్థితులు అనేవి రాబోతూ ఉన్నాయి. మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వ్యక్తులు కూడా మిమ్మల్ని గొప్పగా ప్రశంసిస్తారు. ఇక అలాగే రేపటి రోజున వ్యాపారపరంగా ఏదైతే కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకునే వ్యక్తులకు రేపటి రోజున అనుకూలంగానే ఉండబోతూ ఉంది. ఇక అదేవిధంగా ఈ రాశి జాతకులు ఎవరైతే కొత్తగా కెరియర్ని ప్రారంభించాలని అనుకుంటూ ఉన్నారో మీకు మీ యొక్క పెద్దల సపోర్ట్ అనేది రాబోతూ ఉంది. ఇక అలాగే రేపటి రోజున విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి మీ యొక్క కల కూడా నెరవేరబోతూ ఉంది. ఇదివరకు మీరు విదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి ప్రయత్నాలు మీరు ఏవైతే చేస్తూ వచ్చారో అవన్నీ ఆటంకాలు ఎదుర్కొని ఉంటారు. అయితే ఇప్పుడు మీకు అటువంటి ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు విదేశాలకు వెళ్ళేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. విద్యార్థులకు రేపటి రోజున అనుకూలంగా ఉండబోతూ ఉంది. చదువులలో కొన్ని కాంపిటీషన్స్ అనేవి పెరుగుతాయి. కాకపోతే మీరు ఎక్కడా కూడా మీ యొక్క డిసిప్లైన్డ్ అండ్ ఏకాగ్రత అనేది వదలకండి. అలా చేస్తే మీరే చిక్కుల్లో పడతారు. ఇక సంతానపరమైనటువంటి విషయం నిమిత్తంగా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. సంతానానికి సంబంధించిన శుభవార్త వినే సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వ్యాపారపరమైనటువంటి పనులలో కూడా మీకు అనుకూలత అనేది బాగా పెరగబోతూ ఉంది. మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేశారో మీ వ్యాపారంలో ఇప్పుడు దానికి తగినటువంటి లాభాలు చూస్తారు. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడానికి రేపటి రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామికి పూలమాలను కానీ లేదా తులసి మాలను కానీ సమర్పించినట్లయితే మీకు ఉండేటటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అనేది సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసేటటువంటి లేటెస్ట్ వీడియోస్ మీకు ముందుగా మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.